Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం భారత తొలి రాజ్యాంగ మ్యూజియంను గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. భారత్లో తొలి రాజ్యాంగ మ్యూజియం భవిష్యత్తు దేశ నిర్మాతలైన యువతకు పరిపాలనలో రాజ్యాంగ విలువలు తెలియజేయాలన్న ఉద్దేశంతో భారత తొలి రాజ్యాంగ మ్యూజియంను ఏర్పాటు చేశారు. రాజ్యాంగానికి ఆమోదం లభించిన రోజు అంటే నవంబర్ ఇరవై ఆరున ఏటా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతున్నాం. అదే రోజున జాతీయ న్యాయ దినోత్సవం కూడా. అయితే ఈ రాజ్యాంగ దినోత్సవం మొదటి నుంచి అమల్లో లేదు మొదటి నుంచి అమల్లో లేదు. రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను నుంచే ఏటా నవంబర్ ఇరవై ఆరున నవంబర్ ఇరవై ఆరున నిర్వహిస్తున్నాం. కారణం, రెండు వేల పదిహేను భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవైవ జయంతి సంవత్సరం. ఆయన నూట ఇరవైవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరపాలని నియమించిన నిర్ణయించిన నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆ ఏడాది నుంచి నవంబర్ ఇరవై ఆరును ఆ ఏడాది నుంచి నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా కూడా ప్రకటించింది. అప్పటి నుంచి రెండు వేల పదిహేను నుంచి ఏటా రాజ్యాంగ దినోత్సవంగా నవంబర్ ఇరవై ఆరును జరుపుకోవడం జరుగుతుంది. ఇక ఈ దినోత్సవం సందర్భంగా, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారతదేశంలో తొలి రాజ్యాంగ మ్యూజియంను ఏర్పాటు చేశారు ఓపీ జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీలో. ఓపీ జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీలో భారతదేశ తొలి రాజ్యాంగ మ్యూజియంను కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అర్జున్ రామ్ మేఘ్వాల్ మరియు లోక్సభ స్పీకర్ ఓం బిర్లాలు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం. ముఖ్యాంశాలను ఒకసారి చూస్తే ఈ ము ఈ మ్యూజియంలో ఓపీ జిందాల్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ తొలి మ్యూజియం యొక్క ముఖ్యాంశాలు ఒకసారి చూస్తే డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దీన్ని ఏర్పాటు చేశారు. దీనిలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ ఒరిజినల్ ఎడిషన్ను రూపొందించడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. ఇందులో రాజ్యాంగ నిర్మాతల సంతకాలను పొందుపరిచారు. దేశ ప్రజలకు రాజ్యాంగం గురించి పూర్తి సమాచారాన్ని, రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను తెలిసేలా ఏర్పాటు చేశారు.
రాజ్యాంగ నిర్మాణంలో రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగ నిర్మాతలు అనుసరించిన ప్రతి విషయాన్ని దీనిలో ఏర్పాటు చేశారు. ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజ్దా రాయగా, నందలాల్ బోస్ వంటి ఇతర కళాకారుల ఒరిజినల్ టెక్స్ట్ను చిత్రీకరించారు. Echoes of libert echoes of liberty Rahul Gautam అనే కళాకారుడు గీసిన చిత్రాలు రాజ్యాంగం రాతప్రతుల్లోని అంశాలను ఆధునిక రూపకల్పనతో రూపకల్పనతో మిళితం చేస్తున్నాయి. హోలోగ్రామ్ ప్రదర్శన. ఒక అంతులో ఒక అంతస్తులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హోలోగ్రామ్ ప్రదర్శన ఉంది. ఒక అంతస్తులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హోలోగ్రామ్ ప్రదర్శన కూడా ఇవ్వబడుతుంది. యానిమేషన్లు. స్వతంత్ర భారతదేశ నిర్మాణంలో స్వతంత్ర భారతదేశ నిర్మాణంలో మహిళల కృషిని, రాజ్యాంగ పరిషత్లోని మహిళా సభ్యుల పాత్రను, వారి జీవితాల చరిత్రను గురించి యానిమేషన్లు, ప్రదర్శనలు దీనిలో ఏర్పాటు చేశారు. విగ్రహాలు. రాజ్యాంగ పరిషత్లో దాదాపు మూడు వందల మంది సభ్యుల జ్ఞాపకార్థం వారికి కృషికి గుర్తుగా ఒక్కొక్కరి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. మూడు వందల అరవై డిగ్రీల దృశ్యం. స్వాతంత్రానికి పూర్వపు భారతదేశ కాలానికి చెందిన సంఘటనలను సందర్శించే వారి కోసం ఏర్పాటు చేయబడింది. ఇక సాంకేతికత. దీనిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత గైడెడ్ టూర్స్, త్రీడీ ఇన్స్టాలేషన్లతో సహా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. I I T Madras centre for technical నిపుణుల సహకారంతో మన రాజ్యాంగ విలువలను, రాజ్యాంగ నిర్మాతల కృషిని సందర్శకులకు అవగాహన కల్పించేందుకు వినూత్న ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. ఇక భారత రాజ్యాంగం కొన్ని విషయాలు ఒకసారి చూస్తే, భారత రాజ్యాంగం విషయాలు. భారత రాజ్యాంగ పరిషత్ రూపొందించిన భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ ఆమోదించింది. ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. ఇక మన భారతదేశ రాజ్యాంగాన్ని అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అంటారు. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం. రాజ్యాంగం రచించినప్పుడు రాజ్యాంగం రచించినప్పుడు మూడు వందల తొంభై ఐదు నిబంధనలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూళ్ళుగా ఉండగా, ఎనిమిది షెడ్యూళ్ళు, మూడు వందల తొంభై ఐదు నిబంధనలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూళ్ళు ఉండగా ప్రస్తుతం నాలుగు వందల నలభై ఎనిమిది నిబంధనలు, ఇరవై ఐదు భాగాలు ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూళ్ళు ఉన్నాయి.
మేం రాసిందే శాసనం, మేం చెప్పిందే పాటించాలి అని మన రాజ్యాంగ నిర్మాతలు ఎన్నడూ భావించలేదు. మేము రాసిందే శాసనం, మేము చెప్పిందే పాటించాలని మన రాజ్యాంగ నిర్మాతలు ఎన్నడూ భావించలేదు. రాజ్యాంగాన్ని సవరించే అత్యున్నత అధికారం పార్లమెంటుకు ఇచ్చారు. దీంతో ఇప్పటి వరకు నూట ఆరు సార్లు నూట ఆరు సార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తొలి సవరణ ప్రాథమ హక్కు ప్రాథమిక హక్కులపై జరగగా నూట ఆరవ సవరణ నూట ఆరవ సవరణ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో లోక్సభ, రాష్ట్ర శాసనసభల్లో మహిళలకు మూడవ వంతు సీట్లు రిజర్వ్ చేయడం వంటి సవరణలు జరిగాయి. ఇంకా ఈ నూట ఆరవ సవరణ అమలు కాలేదు. ఇది ఫ్రెండ్స్ భారతదేశంలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ తొలి మ్యూజియం, అలాగే భారత రాజ్యాంగం గురించిన కొన్ని విశేషాలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.